కష్టం.
ఒక భయోత్పాతక వాతావరణం అయితే కనిపిస్తోంది చాలా స్పష్టంగా. ఫ్యాక్షన్ వివాదాలైనా మెయిన్ టార్గెట్ ఏమైనా ఉందా దీని వెనకని అనుకోవాలి?
చాలా పెద్ద మెయిన్ టార్గెట్ ఉందండి. 5 ఏళ్ల నుండి రగిలిపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు నిన్న చేసిన దాడి, దానికి రిటాలియేషన్ దాడి వీళ్ళది.
హ్మ్. హ్మ్.
వీళ్ళని ఇద్దరినీ కూడా నాయకులు కట్టేశారు చేతులు.
హ్మ్.
ఇప్పుడు నాయకులు పక్కకి తప్పుకున్నారు.
హ్మ్.
అచ్చోసిన ఆంబోతుల్లా రెండు వర్గాలు కొట్టుకుంటున్నాయి రోడ్డు మీద.
హ్మ్.
అది జరుగుతున్నది. ఇక్కడ ఇంకా భయం ఏంటంటే పల్నాడు, రాయలసీమ ఏ తాడిపత్రి అంటే ఒక ఎత్తు, తిరుపతికి పాకడం ఏంటండి?
హ్మ్.
చంద్రగిరిలో ఎప్పుడు ఇట్లాంటి ఘర్షణలు చూడలే నేను.
అవును.
నేను అక్కడ పనిచేశాను, అంత ముందు కూడా ఎప్పుడు మనం చూడలే.
హ్మ్.
చంద్రగిరిలో ఈ ఘర్షణలు క్రిందసారి రెచ్చగొట్టారు, ఈ దఫా రెచ్చగొట్టడమే.
అసలు
తిరుపతి దాకా పాకింది ఈసారి.
మొదలైంది అక్కడేమో ఫస్ట్ అసలు.
ఏది ఈ ట్రిప్ పులవర్తి నాని మీద కాదు, మోహిత్ మీద దాడి చేసినందుకు ప్రతీకారంగా పులవర్తి నాని మీద.
పులవర్తి నాని మీద దాడి జరగడం. అదే ఈసారి. హ్మ్. అదే ఆహ్, బ మోహిత్ వాళ్ళు ప్రతీకారంగా దాడి చేయడం. అదే అంటున్నాను.
అది
ఆ! మొదలైంది కూడా అక్కడి నుంచే అంటున్నాను. తర్వాత ఈ గురజాల ఇవన్నీ వచ్చాయి.
అట్లాగే విజయవాడ దగ్గరకు వచ్చింది ఈసారి, కృష్ణా జిల్లాలోకి పాకింది, విశాఖపట్నం దాకా చేరింది.
హ్మ్. హ్మ్. హుహు.
అయితే విశాఖపట్నంది కాదన్నారు, అదేదో ఇద్దరు ఇంట్లో ఇద్దరు మధ్యన గొడవని అట్లా చిత్రీకరించారని చెప్తున్నారు.
విశాఖపట్నం ఏం కాదు. హ్మ్. అంటే విజయవాడ, ఈ కృష్ణా వాసులకి ఇలాంటి గొడవలు నాకు తెలిసి కొంచెం సుపరిచితమే. కొత్తయితే ఏం కాదు.
విజయవాడకి రౌడీయిజం తెలుసు కానీ ఈ తరహా తెలియదు, పార్టీల సంఘర్షణ తెలియదు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
రౌడీయిజాలు తెలుసు, పార్టీల సంఘర్షణ జరగలే ఇంతకుముందు ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. అదే.
సరే.
హ్మ్.